Back to my channel rojagopivlogs. ఇవాళ అయితే మదర్స్ డే అండ్ అందరి మదర్స్కి హ్యాపీ మదర్స్ డే. అండ్ ఇవాళ ఒక స్పెషల్ డే కూడా ఉంది. అదేంటంటే మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే. నేనైతే వాళ్ళ కోసం ఒక గిఫ్ట్ కొన్నాను. ఇదే ఆ గిఫ్ట్. నేను మా చెల్లి పిక్కీ బ్యాంక్లో మనీ వేసి గిఫ్ట్ కొన్నాము. ఈ గిఫ్ట్ నేను సాయంత్రం నేను మా ఫ్రెండ్స్ వెళ్ళి తెచ్చాము. వాళ్ళకి తెలీదు ఈ గిఫ్ట్ కొన్నామని కూడా. సో ఇది ఓపెన్ చేసాక వాళ్ళ రియాక్షన్ ఏంటో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా పెళ్లి రోజు, అలాగే మదర్స్ డే అనమాట. సో మా పెళ్లి రోజుకి మదర్స్ డేకి మా పిల్లలు గిఫ్ట్ తీసుకొచ్చారు.
ఒక గిఫ్ట్ తీసుకొచ్చారు.
వీడియో షూట్ చేశారు ముందే, అది కూడా మీరు చూడొచ్చు తర్వాత. ఈ గిఫ్ట్ నిన్న ఈవినింగ్ బయటకు వెళ్ళి తీసుకొచ్చారంట. వాళ్ళ డాడీకి తెలీదు, నాకు తెలీదు. వీళ్ళు
ఇప్పుడే గిఫ్ట్ బ్యాగ్ పెట్టి చూస్తే నేను ఏంటో ఏముందో అని చెప్పి ఇప్పుడు నేను ఈ లోపల ఏముందని చెప్పి చూద్దాం అనుకుంటున్నాను నేను. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఒక 10 డేస్ నుండి నా దగ్గర 20 రూపీస్ 30 రూపీస్ అలా కలెక్ట్ చేస్తుంటే పోయి చాక్లెట్లు ఐస్ క్రీమ్లు కొనుక్కుంటున్నా చెప్పి అనుకున్నా, కానీ కలెక్ట్ చేసుకుని పాపం వాళ్ళు ఈ గిఫ్ట్ కొన్నారు మాకోసం
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే పిల్లలు చిన్న మైండ్లోనే వీళ్ళు మదర్స్ డే రోజు వస్తుంది, మా మమ్మీ వాళ్ళ పెళ్లి రోజు వస్తుంది, గిఫ్ట్ ఇవ్వాలి అని ఒక ఆలోచన వచ్చింది. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నా పిల్లల్ని చూస్తుంటే గిఫ్ట్ చూడగానే ఫస్ట్ అయితే నాకైతే నిజంగా నేను ఎమోషనల్ అయ్యానండి, అంత హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళే కదా మన ప్రపంచం ఏదైనా కూడా. వీళ్ళ చిన్న మైండ్లో అన్ని చిన్నగా చిన్న చిన్న ఆలోచనలోనే ఇలా పెద్ద గొప్ప అంటే అనిపించింది అనమాట వీళ్ళది.
అనిపించింది.
నాకైతే నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇన్స్టాలో పోస్ట్ అండ్ యూట్యూబ్లో వీడియోస్ పెట్టాను నేను. దానికైతే చాలా మంది రెస్పాండ్ అయ్యి చాలా మంది మాకు విష్ చేశారు. ఒక 120-130 మెంబర్స్ వరకు అయితే విష్ చేశారు. మస్తు హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయాను. ఆ స్టోరీస్ పెట్టారు అందరూ, ఇన్బాక్స్లో కూడా మెసేజ్లు పెట్టారు, అందరికి ఎవరికి రిప్లై ఇవ్వలేదు. Thank you so much అండి అందరికీ, పేరు పేరు పేరున thank you so much అందరికీ.
అందరికీ thank you అండి.
మీరందరూ మీ బ్లెస్సింగ్స్ ఎప్పటికీ మాకు ఇలాగనే ఉండాలి, మా ఫ్యామిలీకి మాకు ఇలాగనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను రిప్లై ఇవ్వని వాళ్ళకి కూడా ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎందుకంటే నేను ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో లైవ్ పెట్టాలి, చాలా రోజులు అవుతుంది లైవ్ పెట్టాలనేసి అనుకుంటున్నాను. ఖచ్చితంగా పెడతాను. యూట్యూబ్లో కూడా నాకు సిల్వర్ బటన్ వచ్చినప్పుడు కూడా పెట్టాలి అనుకున్నాను, అప్పుడు నాకు కుదరలేదు. ఈ ఎండల వల్ల అసలు ఏది బయటకు వెళ్ళి చేద్దామన్నా, వీడియోస్ బయటకు వెళ్ళి చేద్దామన్నా కూడా కుదరట్లేదు అనమాట. సో ఇంట్లోనే ఇంకా చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటూ వస్తున్నాము. కపుల్ కామెడీ వీడియోస్ అయితే చాలా రెస్పాండ్ వచ్చింది. బయట కూడా చాలా మంది
వీలైనంత మంచి వీడియోలు తీయాలని ట్రై చేస్తున్నాం, మిమ్మల్ని అందరినీ నవ్వించాలని ట్రై చేస్తున్నాం. మేము కూడా
అడుగుతున్నారు మంచిగా చేస్తున్నారు వీడియోస్ అనేసి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే, కపుల్ కామెడీ వీడియోస్ అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాము. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగనే ఉండాలి. చాలా మంది ఏమంటున్నారంటే బ్రదర్ చాలా బాగా చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు వీడియోస్, అసలు యాక్టింగ్ కూడా బాగా చేస్తున్నారు అంటున్నారు. తను ఇంకా ఇంట్రెస్ట్ పెట్టట్లేదండి. ఎందుకంటే తను వర్క్ చేసుకుంటూ మా బిజినెస్ అవి చూసుకుంటూ తను ఫ్రీగా ఉన్నప్పుడు నాకు టైం ఇస్తున్నారు అనమాట వీడియోస్ కోసం. అంతేగాని ఇక ప్రతి క్షణం వీడియోలు అంటే మాకు కుదరదు కాబట్టి తను వర్క్ చూసుకుంటూ ఫ్రీ టైంలోనే రెండు బ్యాలెన్సింగ్ చేసుకుంటూ ఫ్రీ టైంలోనే అంతే.
రెండు బ్యాలెన్సింగ్ చేసుకుంటూ ఆల్మోస్ట్ ట్రై చేస్తున్నా.
లేకపోతే ఇంకా మంచిగా చేస్తారు. మేమే స్క్రిప్ట్ కూడా మేమే ఆలోచించుకుంటూ, ఎందుకంటే మాకు కొత్త కాబట్టి కపుల్ కామెడీ వీడియోస్ అనేది అది ఎడిటింగ్ ఇవన్నీ కొంచెం కొత్త కాబట్టి
అందులో ఏంటంటే మా పాప కూడా కొంచెం తనకు కూడా ఇప్పుడిప్పుడే కొంచెం వీడియో తీయటం వస్తుంది. ఏదో వచ్చి రాని వీడియోలు తీసుకుంటూ
మాకేంటంటే వీడియోస్ తీసే వాళ్ళు కూడా ఎవరు లేరండి. ఇక మా పాపే తీస్తుంది కామెడీ వీడియోస్ కూడా, మా పాపే తీస్తుంది, ఇద్దరు తీస్తూ ఉంటారు.
ఇద్దరు తీస్తూనే ఉంటారు పాపం, ట్రై చేస్తూనే ఉంటారు.
సో ఇంకా మంచిగా తీసే వాళ్ళు ఉంటే ఇంకా మేము మంచిగా ఇంకా మంచిగా అంటే ఎడిటింగ్ చేసేటప్పుడు కానీ ఇంకా కెమెరా యాంగిల్స్ కానీ ఇవన్నీ ఇంకా మంచిగా వస్తాయి కాబట్టి వీళ్ళకి ఇప్పుడు చిన్నోళ్ళు కాబట్టి ఇంకా వీళ్ళకి తెలియదు అనమాట. ఇంకొంచెం మంచిగా తీసే వాళ్ళు ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి. ఎలా ఉన్నా కూడా మా వీడియోస్ అయితే ఆదరించండి. ఎందుకంటే ఇన్స్టాలో వీడియోస్ అంటే మా వారు తీస్తారు నావి, అవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు కామెడీ వీడియోస్ అంటే మరి ఒకరు తీసేవాళ్ళు ఉండాలి కాబట్టి మా పాపనే అలవాటు చేస్తాను అనమాట. వీళ్ళకి ఇప్పుడు హాలిడేస్ కాబట్టి వీళ్ళు తీస్తున్నారు, మళ్ళీ స్కూల్కి వెళ్తే ఎలాగుంటుందో తెలియదు. ఇంకా సండే రోజే తీసుకోవడం అది అయితే జరుగుతుంది అనమాట. మీరైతే మా వీడియోస్ని అయితే ఇలాగే మీరు సపోర్ట్ చేయండి, ఇలాగే ఆదరించండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాం, ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే వస్తూ ఉంటాం అనమాట. Thank you so much అందరికీ. సో చూద్దాం మరి మా పిల్లలు ఏం గిఫ్ట్ ఇచ్చారో.
ఏం గిఫ్ట్ ఇచ్చారు చూద్దాం.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎగ్జైట్మెంట్ అనమాట.
నాకు చూడాలి చూడాలి చెప్పి ఆత్రంగా ఉంది నాకు కూడా.
ఎందుకంటే వీళ్ళు బయటికి వెళ్ళి తీసుకొచ్చారు అంటే అసలు నిజంగా నేను షాక్ అయ్యా అసలుకి. సో చూద్దాం.
ఏం తెచ్చారు నాన్న? ఏదో పెద్ద భారీగానే ఉందండి. ఓహో, ఫోటో ఫ్రేమ్ అను క్లాక్ తీసుకొచ్చారండి, చాలా బాగుంది.
గ్రూప్ ఫోటో పెట్టుకోవచ్చు, టైం చూసుకోవడానికి అనమాట.
ఈ టైము మా ఫోటోలు చూసుకుంటూ రోజంతా మంచిగా గడవాలని చెప్పి వీళ్ళ మంచి ఆలోచన అనుకుంటా. బాగుంది.
Thank you so much అన్న,
డైలీ ఫ్యామిలీ చూసుకోవచ్చు, డైలీ టైం చూసుకున్నప్పుడు ఫ్యామిలీ చూసుకోవచ్చు అనమాట.
లవ్ you నాన్న, love you, thank you so much. మీ చిన్న మైండ్కి ఇలా అంటే వీళ్ళు ఇంతకుముందు కూడా గిఫ్ట్ ఇచ్చారు కానీ మామూలుగా టెడ్డీ బేర్ బొమ్మలు అవి ఇచ్చారనమాట.
చాలా బాగుంది గిఫ్ట్.
ఇప్పుడు వీళ్ళు
ఈసారి ఇది కొత్తగా ఆలోచించారు అనుకుంటా.
ఒకవేళ ఏదైనా మామూలుగా బర్త్డేలకు అలా ఇవ్వాలంటే వాళ్ళు ఆడిని తీసుకెళ్ళి కొనిపిస్తారు. కానీ మాకు ఈ రోజు మా ఇద్దరికి సర్ప్రైజ్ ఇచ్చారు, వీళ్ళే బయటకు వెళ్ళి వీళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళి వీళ్ళు తీసుకొచ్చారు.
వీళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళారండి వీళ్ళు. అంటే కొంచెం మాకు పర్లేదు, అందరూ మంచిగానే ఉంటారు కానీ పిల్లలు పెద్ద పిల్లలే ఉన్నారు వీళ్ళ ఫ్రెండ్స్, అలా తీసుకెళ్ళారు.
నిజంగా మాకు చుట్టుపక్కల కనుక పెద్ద పిల్లలు ఉన్నారు, అందులో కూడా మాకు కొంచెం షాప్స్ కూడా దగ్గరే ఉంటాయి కాబట్టి వాళ్ళే ఇల్లు తీసుకొచ్చారనమాట. ఇదనమాట గిఫ్ట్. ఎలా ఉంది? మా పిల్లల్ని అయితే మా పిల్లల్ని కూడా మీరు బ్లెస్ చేయాలన్నమాట. వాళ్ళు ముందే వీడియో షూట్ చేసుకున్నారు, వాళ్ళే మాట్లాడారు ఎలా ఉంది ఏంటో నేను ఇంకా చూడలేదు, చూద్దాం ఎలా మాట్లాడారని. వాళ్ళని అయితే బ్లెస్ చేయండి.
అది కూడా పెడదాం, అది ముందు పెడదాం, తర్వాత ఇది పెడదాం.
మీ దీవెనలు ఎప్పటికీ మా ఫ్యామిలీ మీద మా పిల్లల మీద ఎప్పటికీ ఇలాగే ఉండాలి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి అందరికీ. Thank you so much అండి వన్స్ అగైన్. బాయ్.
Thank you అందరికీ, thank you.
So ఇంక ఈరోజు స్పెషల్ డే కాబట్టి సరదాగా బయటకైతే వచ్చాము. బయటకి ఎక్కడికంటే రెస్టారెంట్కి వచ్చామండి. ఇక్కడ మా khammam లో కవరీ రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ చాలా బాగుంటుంది రెస్టారెంట్ అయితే. ఇక్కడ స్పెషాలిటీస్ అన్ని కూడా చాలా బాగుంటాయి, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇక్కడికి చాలా సార్లు వచ్చాము మేము. సో ఇక్కడైతే ఇంకా వచ్చి కూర్చున్నాము. జనాలు కూడా చాలా మంది ఉన్నారు కదా, మేమైతే కూర్చున్నాము. ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము. మా వారు ఇంకా వీడియో తీస్తున్నారు. మా వారు ఏమనుకున్నారంటే లెంత్ వీడియోస్ కాకుండా షార్ట్ వీడియో తీశారు. నేను ఏం చేశానంటే ఇంకా లెంత్ వీడియోస్ పెట్టేశాను అనమాట. ఎందుకంటే షార్ట్ వీడియోలో యూట్యూబ్ లో 1 మినిట్ కే పడుతుంది కాబట్టి ఇంకా నేను ఇలా పెట్టేశాను అనమాట. ఫుడ్ అయితే ఇంకా మేము ఆర్డర్ పెట్టేసి కూర్చున్నాము. సో ఫుడ్ అయితే ఈ రోజు సండే కాబట్టి మాకు స్పెషల్గా సండే వచ్చిందండి. నిజంగా చెప్తున్నాను, అదే సాటర్డే ఫ్రైడే ఇంకా మిగతా డేస్ అయితే నాన్ వెజ్ తినడానికి వీలుండేది కాదు. సో ఈ రోజు అయితే ఫుల్గా గుమ్మచ్చు అనమాట సండే కాబట్టి. సో ఇంకా సండే కాబట్టి కంపల్సరీ నాన్ వెజ్ ఉండాల్సిందే. ఇంకా ఫుడ్ అయితే ఏం ఆర్డర్ పెట్టాము, పిల్లల కోసం అనేసి చికెన్ లాలీపాప్ చెప్పాము. తర్వాత తందూరి చికెన్ బిర్యానీ కూడా చెప్పాము, చికెన్ బిర్యానీ కూడా.
మా పిల్లలు అయితే చికెన్ బిర్యానీ తింటా అన్నారనమాట. సో అలాగే బటర్ నాన్స్ చెప్పామన్నమాట. నాన్స్ అంటే చాలా ఇష్టం నాకు. బటర్ నాన్ పన్నీర్ మసాలా కర్రీ చాలా బాగుంటుంది అసలు. చూస్తే నాకు నోరు ఊరిపోతుంది అనమాట, అంత ఇష్టం నాకు. బిర్యానీ కూడా అంత ఇష్టం ఉండదు, నాన్స్ అంటే చాలా ఇష్టం నాకు. సో అదొకటి ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంకా మొత్తం అయితే అన్ని లాగిచ్చేసాం, ఫుల్గా లాగిచ్చేసి ఇంకా లాస్ట్లో అయితే ఇంకా పిల్లల కోసం అనేసి ఐస్ క్రీమ్స్ చెప్పాము. ఇంకా నేను కూడా ఒక బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ తీసుకున్నాను, అలాగే లెమన్ జ్యూస్ తీసుకున్నాను. పిల్లలు అయితే చాక్లెట్ ఐస్ క్రీమ్ తీసుకున్నారు. సో ఈ రోజు అయితే ఇలా గడిచిపోయిందండి, ఫుల్గా లాగిచ్చేసాము. వీడియోస్ తీయడానికి అంత ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే ఇక్కడ లైటింగ్ కూడా సరిగా ఉండదు, ఏసీ రూమ్స్ కదా, చీకటి చీకటిగా ఉంటుంది. కానీ నా కొంచెమైనా కవర్ చేయగలిగాను అనమాట. నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి, పేరు పేరున. నా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye, thank you.